ఆపదలో ఉన్న పేదవారికి అభయ హస్తాన్ని అందిస్తూ పేదల గుండెల్లో గుడి కట్టుకున్న భీష్మరాజ్ ఫౌండేషన్ చైర్మన్ కె రాజ్కుమార్ రెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ అకాడమీ వారు గౌరవ డాక్టరేట్ను శనివారం తమిళనాడులోని వసూర్లో అందజేశారు. గౌరవ డాక్టరేట్ను అందుకున్న కె రాజ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ, పేదరికంతో బాధపడుతున్న వారికి చేయూతనందిస్తూ విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో యువతను ప్రోత్సహిస్తూ విశేష సేవలను అందిస్తున్నామని తెలిపారు. తాము చేస్తున్న సేవలను గుర్తించి ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ అకాడమీ వారు గౌరవ డాక్టరేట్ను అందజేయడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ గౌరవ డాక్టరేట్తో తనపై మరింత బాధ్యత పెరిగిందని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను చేపట్టేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన అన్నారు. సేవా కార్యక్రమాలు చేపట్టడంలో తనకు ప్రోత్సహించిన ఫౌండేషన్ సభ్యులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు రాజ్ కుమార్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు గడ్డం తిప్పన్న, మధుసూదన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, శివ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. భీష్మరాజ్ ఫౌండేషన్ సేవలను గుర్తించి Asia International Cultural Research University వారు నాకు డాక్టరేట్ ప్రకటించారు. అందుకు గాను వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఫౌండేషన్ సేవలను గుర్తించి ఈ ఫౌండేషన్కు భీష్మరాజ్ ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరూ నాకు సహకరించి ఈ కార్యక్రమాలలో ముందడుగు వేస్తూ అందరికీ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో చాలా ఆనందంగా ఉంది. ఇకపై నా పైన ఇకపై బాధ్యత చాలా పెరిగింది. ఇక ముందు కూడా ఇంకా బ్రహ్మాండమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు పెట్టిన పర్సంటేజ్ కన్నా ఇంకా ఎక్కువ పర్సంటేజ్ పెంచుకొని సేవా కార్యక్రమాలలో ముందడుగు వేస్తాను, ఇంకా ముందుకు సాగుతాను, ఇంకా చాలా మంచి పనులు చేస్తుంటాను ముందు ముందు కానీ నేను విన్నవిస్తున్నాను. నాకు డాక్టరేట్ రావడానికి సహకరించిన ముఖ్యంగా నా మిత్ర బృందం 96-97 బ్యాచ్ నా మిత్రులు మరియు నా ప్రాంత వాసులు, నా ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు పేరు పేరున నా ఉదయపూర్వక.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా బాల్యమిత్రుడైనటువంటి కె రాజ్కుమార్ రెడ్డి గారికి డాక్టరేట్ అవార్డు రావడం జరిగింది. దీనికి వెనకాల మా మిత్ర బృందం అనేటువంటి 96-97 బ్యాచ్ సభ్యులమందరము వెనుక ఉండి ఈ సేవా కార్యక్రమంలో నిమగ్నమై పూర్తిగా చేశాము. గత కొన్ని రోజులుగా ఈ సేవా కార్యక్రమంలో విద్య, వైద్యము, తర్వాత గ్రీనరీ, తర్వాత దేవాలయాలకు అన్ని విధాలుగా సేవలు కొనసాగిస్తూ వచ్చాము. కాబట్టి మా మిత్రుడైనటువంటి రాజ్ కుమార్ రెడ్డి గారికి ఈరోజు డాక్టరేట్ అవార్డు రావడం వలన మా మిత్ర బృందానికే పేరు తెచ్చినటువంటి కె రాజ్ కుమార్ రెడ్డి గారికి చాలా సంతోష రావడం జరిగింది. దీంతో ముగిస్తున్నాం.
చాలా ఆనందంగా ఉంది. మన భీష్మరాజ్ ఫౌండేషన్ చైర్మన్ గారు కె రాజ్ కుమార్ రెడ్డి గారి డాక్టరేట్ అవార్డు రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఇక ముందు కూడా మన సేవా కార్యక్రమాలు బాగా సక్సెస్ఫుల్గా చేస్తాము. మన బరువు బాధ్యతలు కూడా పెరిగినాయి. ఇక ముందు చేసే కార్యక్రమాలు కూడా మనము సవ్యంగా జరగాలని కోరుకుంటూ.
Audio Jungle.